హాయ్ అండి, నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి? బాగున్నారా అందరూ? సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా thank you అండి, thank you very much. నేను మీషో సెల్లర్ అని చెప్పాను కదండి. చీరలు రెండు వేల విలువ గల చీరలు నేను మీషోలో చాలా తక్కువ రేటుకు పెట్టానండి. ఈ చీర ఫ్యాబ్రిక్ వచ్చేసి సాఫ్ట్ సిల్క్ పట్టు sarees అండి. నెక్స్ట్ వచ్చే పండుగ వరలక్ష్మి వ్రతం కదండి. మీరు ఈ sarees కట్టుకొని పూజ చేశారంటే చాలా బాగుంటుందండి. పట్టు చీర అండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో చివరి వరకు చూడండి, చాలా బాగున్నాయి చీరలు. నేను చివరిలో నేను కోడ్ నెంబర్స్ గురించి చెప్తాను, మీషోలో సెర్చ్ చేస్తే వస్తుంది. ఈ చీర మెరూన్ కలర్ చీర అండి, చాలా బాగుంది, ఫుల్ షైనింగ్తో ఉంది. బార్డర్ గ్రీన్ కలర్లో వచ్చింది, బిగ్ బార్డర్ అండి, చాలా బాగుంది ఈ చీర. చూడండి ఎంత షైనింగ్తో ఉందో. అంచు కూడా చాలా బాగా వచ్చిందండి, ఫుల్ షైనింగ్ ఉంది. ఐదు వేల పట్టు చీర అనుకుంటారు ఎవరైనా కట్టుకున్నా కూడా, ఫైవ్ థౌజండ్ కావచ్చు అనుకుంటారు. నేను చాలా తక్కువ రేట్లో పెట్టానండి మీషోలో. చూడండి ఈ చీర బాగుంది, మెరూన్ కలర్ శారీ మొత్తం వస్తుంది, కింద బిగ్ కలర్ బార్డర్, జరీ అంచండి, మొత్తం జరీ జరీతో ఉంది బార్డర్ మొత్తం. చిన్న చిన్న బూటీస్ వచ్చినాయి, మొత్తం ఫుల్ శారీ మొత్తము ఆ విధంగా బూటీస్ వస్తాయి. ఈ మూడు చీరల కోడ్ నెంబర్స్ గురించి నేను చెప్తా, లాస్ట్ వరకు చూడండి. మీషో ద్వారా తీసుకోండి, నేను కోడ్ నెంబర్ ఇస్తా, మీషో ద్వారా ఆర్డర్ పెట్ పెట్టేసుకోండి. ఇది నేను నేను చూపించిన చీరనే ఉంటుంది, అందులో నేను ఇచ్చిన కోడ్ సెర్చ్ చేస్తే సేమ్ ఇదే చీర ఉంటుంది. మీరు తప్పకుండా తీసుకోండి, వరలక్ష్మి వ్రతానికి కట్టుకోండి. చాలా బాగుంది కదండి చీర, స్మూత్గా ఉందండి. నువ్వు మీరు ఎన్నిసార్లు కట్టుకున్నా కూడా షైనింగ్ మాత్రం పోదు.
అది కొంగు అండి, కొంగు గ్రీన్ కలర్లో వచ్చింది కదా మొత్తం కొంగు. ఫోల్డింగ్ పోతుందని నేను నెమ్మదిగా తీస్తున్నానండి, చూడండి. కొంచెము అక్కడ కెమెరా షేక్ అవుతుంది. అదే కలర్ అండి, ఇదే అస్సలైన కలర్, ఈ కలర్ కొంచెం షేక్ అవుతుందండి ఫోను. తప్పకుండా తీసుకోండి మీషోలో. మళ్ళీ మళ్ళీ ఇలాంటి sarees కావాలని నాకు మీరు అనుకుంటారు. మీరు మీకు నచ్చినట్లయితే మళ్ళీ నాకు ఏమంటారు, వాట్సాప్ నెంబర్ ఇచ్చినా కదండి, వాట్సాప్ అయినా చేయొచ్చు, మీరు మెసేజ్ అయినా పెట్టొచ్చు ఇలాంటి sarees మళ్ళీ కావాలని అంటే. చాలా బాగుందండి, ఎంత షైనింగ్ ఉందండి చూడండి. నాలుగు వేలు ఐదు వేలు అమ్ముతారండి బయట ఈ చీరనే. మరో పట్టు చీర అండి, చూడండి. ఫుల్ షైనింగ్తో లేదండి, సూపర్ ఉందండి చీర. ఇది కూడా చాలా బాగుందండి. ఆ డిజైను, జరీ, మధ్య మధ్యలో బూటీ, ఫ్లవర్స్, కట్టుకుంటే మాత్రం అదుర్సండి చీర. ఈ చీరలు మిస్ కాకండి, నేను ఎందుకంటే మరీ వీడియో తీసి పెడుతున్నా కాబట్టి మీరు ఏం డౌట్ పడకండి. ఎందుకంటే చూపిస్తున్నా కదా చీర ఏ విధంగా ఉందో, చూ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తున్నా కదా, చాలా బాగుంటుంది. ఇది pink colour sari, total pink colour sari, కింద గోల్డ్ కలర్ జరీ, అక్కడక్కడ బుటీస్ వచ్చినాయి, ఫ్లవర్స్ కూడా కొంచెం పింక్ పింక్ కలర్, బార్డర్లో కూడా పింక్ కలర్ ఫ్లవర్స్ వచ్చినాయి. ఈ చీర కూడా చాలా బాగుందండి, చూడండి ఎంత షైనింగ్తో ఉందో.
అది కొంగు, ఇది కొంగు అండి. గ్రీన్ కలర్లో వచ్చింది కొంగు. డిజైన్ ఉన్నదండి మొత్తం టోటల్ డిజైన్ కొంగు. ఇప్పుడు ఓపెన్ చేస్తున్నా చూడండి ఏ విధంగా ఉందో. ఏదో ఆర్డర్ పెట్టుకోండి, మీ ఎవరిక ఎవరికన్నా చూపించండి. ఎంత చీర అని అంటే నాలుగు వేలైనా అంటారండి. ఆ నాలుగు వేల వరకు ఉంటుంది కావచ్చు చీర అంటారు. ఆ విధంగా ఉంటాయి చీరలు. సాఫ్ట్ సిల్క్ అండి, సాఫ్ట్ సిల్క్ పట్టు sarees అండి, చాలా బాగున్నాయి. బార్డర్ చూసిండ్రు కదా, బార్డర్ ఫుల్ షైనింగ్తో ఉంది. కట్టుకుంటేనైతే దేవతలు ఉన్నట్టు ఉంటారండి మీరు. ఇవి కోడ్స్ గురించి నేను చివరిలో చెప్తా, మొత్తం చూడండి టోటల్. ఈ చీర ఎట్లున్నది చెప్పండి, చాలా బాగుంది కదా. గ్రీన్ కలర్ చీర, టోటల్ గ్రీన్ కలర్ చీర, బార్డర్ అది కాపర్ బార్డర్ లెక్క వస్తుంది. షైనింగ్, ఫుల్ షైనింగ్ అండి. బా ఎంత బాగుంది చూడండి. అది పై అంచు స్మాల్ కలర్, స్మాల్ సైజులో ఉంటుంది పైది అంచు. మొత్తం బుటీస్ వచ్చినాయి. టోటల్ శారీ మొత్తం అది అదే విధంగా ఉంటుంది డిజైన్. ఎంత బాగుందండి, చాలా బాగుందండి చీర. గ్రీన్ కలర్ చీర, కాపర్ బార్డర్ వచ్చిందండి. గోల్డ్ కూడా మిక్స్ అయ్యింది అందులో. ఇప్పుడు ఓపెన్ చేస్తున్నా చూడండి, టోటల్ శారీ ఆ విధంగా ఉంటుంది.
క్లాత్ కూడా పర్ఫెక్ట్గా ఉందండి. ఫ్యాబ్రిక్ కూడా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. Smooth and soft fabric. తప్పకుండా తీసుకోండి sarees. నేను మూడే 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 చీరలు పెట్టినండి, పట్టు చీరలు. ఇక మీ లక్కీ అనుకోండి, ఎవరు ముందు తీసుకుంటే వారికే లక్కీలో పడిపోతారు. ఈ మూడు చీరల కోడ్ని నేను డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతానండి, చూడండి, తప్పకుండా తీసుకోండి. మీరు ఇవి తీసుకొని బాగున్నాయి లైక్ కొడితే మాత్రం నేను మళ్ళీ ఇలాంటి చీరలు మళ్ళీ ఇంకా తెప్పిస్తానండి. ఈ కోడ్స్ మీషో కోడ్స్ అండి, ఇవి నేను చెప్పే కోడ్ మీషో కోడ్స్. ఇదే చీర ఉంటుంది మీషోలో, ఆర్డర్ పెట్టుకోండి తప్పకుండా. నేను కోడ్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను. ఈ మూడు చీరల కోడ్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను, చూడండి. మరి ఈ వీడియో మొత్తం మీకు నచ్చినట్లయితే నాకు ఒక లైక్ కొట్టండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూసేవారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.